పల్నాడు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై ఫ్యాన్లు బహుకరించిన ప్రవళిక మెడికల్ కార్పొరేషన్ సత్యం గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారు ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన పల్నాడు జిల్లా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇక్కడ ఫ్యాన్ల కొరత ఉందని తెలుసుకొని మనకి మన అదే మన చదలవాడ అరవింద్ బాబు గారు కొత్తగా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. లక్కిరెడ్డి వెంకటేశ్వర గారి గారిని, ప్రసాద్ గారిని, మల్లికార్జున గారిని, సుబ్బమ్మ గారిని, కంకణపాటి భారతి గారిని వీళ్ళందరూ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు తెలియపరిచిన మీదట ఈ ఫ్యాన్ల కొరత ఉందని లక్కిరెడ్డి గారు కానీ, మన నాగవరపు ప్రసాద్ గారు కానీ, పగడాల రమేష్ గారు కానీ ప్రవళిక సత్యం గారిని అడగడం జరిగింది. సత్యం గారు చాలా ఉదారంగా ఇరవై ఫ్యాన్లు గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు ఇస్తున్నారు. అలానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైనా మౌలిక సదుపాయాలు ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు తెలియపరిచినప్పుడు కొంతమంది ఇలానే కొంతమంది దాతలు స్పందించి ఇక్కడ హాస్పిటల్ ఎటువంటి కొరత లేకుండా చూసి రోగులకి ఇబ్బ ఏ ఇబ్బంది లేకుండా చేసి మన మంచిగా వాళ్ళకి ఆరోగ్యాలు బాగు చేసి ఇక్కడ హాస్పిటల్లో చేసేదానికి మనం అందరం సహకరించాలని అందరూ కోరుకుంటున్నాను. ముందుగా మన ప్రవళిక సత్యం గారికి మా chamber of commerce and industry తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రసాదు, మన పగడాల రమేషు వీళ్ళందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్యాన్లు కొరతగా ఉంది అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఒక ఇరవై ఫ్యాన్లు కావాలి అని చెప్తే, సరే ఆల్రెడీ ఇప్పుడు బాగా సమ్మర్ కదా, బాగా ఇబ్బంది పడతారు పేషెంట్ అనే ఉద్దేశంతో అడగంగానే ఎమ్మటే సరే ఎన్ని ఎన్ని కావాలంటే ఇరవై ఫ్యాన్లు కావాలనగానే సరే ఓకే చేశాను. దాంతోపాటు ఇప్పుడు సమ్మర్ కదా కొంచెం బాగుంటారని ఒక రెండు వందల నలభై బాటిల్స్ ఓఆర్ఎస్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇది మనం ఎవరైనా అవకాశం ఉన్నంత వరకు ఇక్కడ పేషెంట్ల కంటే ఇక్కడికి సహజంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది చాలా పేదవారు వస్తారు. ఎవరికి తోచినంత వాళ్ళు హెల్ప్ చేస్తే మంచిదని ఉద్దేశంతోనే ఈ వీడియోలు పెడుతున్నాం, కానీ ఏదో గొప్ప కోసం కాదు తెలియజేస్తున్నాం. నమస్కారం.
Government government area hospital Narasaraopet సూపరింటెండెంట్ని మాట్లాడుతూ ఉన్నాను. హాస్పిటల్లో ప్రారంభోత్సవం అయితే జరిగింది. పాత హాస్పిటల్ నుంచి కొత్త హాస్పిటల్గా ఇక్కడికి అంతా షిఫ్ట్ అవ్వడం కూడా జరిగింది. అయినా జరిగిన తర్వాత వాడుకలో ఈ యొక్క ఫ్యాన్లు, తర్వాత ఈ తలుపులు, ఎలక్ట్రికల్కి సంబంధించిన స్విచ్లు ఒకటి, లైట్లు అవన్నీ కూడా చాలా వరకు పాత బిల్డింగు కొత్త బిల్డింగు రెండిట్లో కూడా అన్నీ కొన్ని అయితే పాడైనవి, కొన్ని అయితే రిపేర్లో ఉన్న రిపేర్లో ఉన్నాయి. ఏవి కూడా పనిచేయనంతగా బాగా పాడైపోతూ ఉన్నాయి. ఆ విషయాన్ని నేను మా హెచ్డిఎస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి తెలియపరిచాను. మీ ఇద్దరం కలిసి హాస్పిటల్ మొత్తం కూడా ఓల్డ్ బ్లాకు మరియు న్యూ బ్లాకు రెండింటి కూడా రెండిట్లో తిరిగి అన్నీ చూడటం జరిగింది. వెంకటేశ్వర రెడ్డి గారికి నేను తెలియపరిచిన తర్వాత ఈ హాస్పిటల్ హెచ్డిఎస్ కమిటీ యొక్క చొరవతో ఈ యొక్క ఫ్యాన్లను మన దాతలు ప్రవళిక సత్యం గారు హాస్పిటల్కి డొనేట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇట్లా డొనేట్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి దాతలని ఈ మీడియా ముఖంగా ఇంకా ఇంకా కావాల్సినవి ట్యూబ్లైట్స్ కానీ, ఫ్యాన్లు కానీ, ఏసీ ఏసీలు కూడా ఉన్నాయి రిపేర్లు. ఏసీ కూడా ఎవరన్నా ఇవ్వదలిసి ఇవ్వదలిసిన వాళ్ళు ఇవ్వవలసిందిగా ఈ మీడియా ముఖంగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ యొక్క ఫ్యాన్లని హాస్పిటల్కి సహకరించ బహుకరించినందుకు బహుకరించటం బహుకరించడానికి సహకరించినందుకు మన హెచ్డిఎస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే రమేష్ గారికి, ప్రసాద్ గారికి అందరికీ కూడా మా యొక్క డాక్టర్స్ తరపున, హాస్పిటల్ స్టాఫ్ తరపున, అందరి తరపున ప్రవళిక సత్యం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.